చాలామంది గ్యాస్కి అన్నది ప్రతి ఒక్కరు ట్యాబ్లెట్ వాడటం అన్నది ఇప్పుడు ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువ పెరిగిపోయింది. దానికి కారణాలు ఏంటంటే అనేక రకమైన కారణాలు ఉన్నా అది ఫస్ట్ ఆఫ్ ఆల్ దానివల్ల వచ్చే అనర్థాలలో ముఖ్యమైనవి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన శరీరంలో గ్యాస్ ట్యాబ్లెట్ వాడిన వాడికి మనకు కావలసిన ముఖ్యమైన మినరల్స్, విటమిన్స్, సరిగ్గా పోషకాలు అందకపోవడం ఒకటి. దానివల్ల ఎక్కువ నీరసం రావడం, బాడీ అంతా వీక్ అయిపోవడం ఇలాంటివి జరుగుతాయి. అలాగే బోన్ డెన్సిటీ కూడా బాగా తగ్గిపోతుంది. అంటే ఎముకల్లో ఉన్న సాంద్రత ఎప్పుడైతే తగ్గిపోతుందో మీకు ఎముకల నుంచి వచ్చే పెయిన్స్ అన్నది బాడీ అంతా కూడా మనకు పెరుగుతూ ఉంటాయి. అలాగే మనకు తెలియకుండానే నిద్రలేమి సమస్యలు, అంటే ఎక్కువగా నిద్ర అన్నది తగ్గిపోతూ ఉంటుంది. అలాగే కొంతకాలానికి మనకి తలపోటు రావడం, అలాగే మైగ్రేన్లోకి వెళ్ళిపోవడం ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. అలాగే ఇంకా చూసుకుంటే మనం ఎక్కువగా ఈ ట్యాబ్లెట్లు వాడడం వల్ల మన ప్రేగుల్లో ఉన్న ఏదైతే గుడ్ బ్యాక్టీరియా ఉంటుందో దాన్ని ప్రోబయోటిక్ అంటారు, దాన్ని కూడా కోల్పోతాం. దానివల్ల మీకు తినే ఆహారంలో నుంచి మంచి చెడుని వేరు చేసి మీరు కోల్పోవడం వల్ల మీ శరీరంలో చాలా రకాల అనర్థాలు అన్నది ఎక్కువ పెరుగుతూ ఉంటాయి. దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కూడా మనకు తెలియకుండానే మనం ఎక్కువగా ఇబ్బందులు పడతా ఉంటాం. ఇలా చూసుకుంటే ప్రతిదీ గ్యాస్ రిలేటెడ్గా మనకు వచ్చే కారణాలు అన్నది చాలా రకాలు ఉన్నాయి. దానికోసమే నేను ఎవరిని వచ్చినా కానీ కంప్లీట్గా గ్యాస్ని తగ్గించే సొల్యూషన్ ఎక్కడ ఉందని అంటే Rajeswari health care. అది ఒక్కసారి మీరు ఎవరైతే లోపలికి వచ్చారో వారికి కొన్ని టెస్టుల ద్వారా మేము ఐడెంటిఫై చేసి అసలు గ్యాస్ దేని వల్ల వస్తుంది, ఎలా వస్తుంది, దాన్ని పూర్తిగా తగ్గించుకోవడానికి ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి అన్నది డాక్టర్ సలహా మేరకు మీకు ఇంకా కంప్లీట్గా దాని గురించి పూర్తిగా వివరాలు తెలిసి దాని తర్వాత ట్రీట్మెంట్ అన్నది వన్ మంత్లోనే మీకు పర్మనెంట్గా తగ్గేలాగా, అంటే పూర్తిగా గ్యాస్ అన్నది మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఎలా తగ్గించుకోవాలో కూడా చెప్తారు. దీనికి సంబంధించిన అన్నీ కూడా మీరు ఎప్పుడైతే రాజేశ్వరి హెల్త్ కేర్కి వచ్చారో అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా ఈ వీడియో ద్వారా ఎక్కువ మందికి ఈ సమస్య నుంచి బయటకు రావాలని నేను చేయడం జరుగుతుంది. Thank you so much.